తెల్ల రేషన్ కార్డు ఉందా? తెల్ల రేషన్ కార్డు ఉందా? ఉంటే పథకాలు పొందటం నీ హక్కు అని కూడా తెలియజేస్తున్నా. పథకాలు ఎవడి జేబులో సొమ్ము, బాబు సొమ్ము, తాత సొమ్ము, ఇడుపల బాయిలో దాచిన ముడుపుల సొమ్ము ఇవ్వట్లేదని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. జూన్ నెల నుంచి బాబు వస్తున్నాడు, చంద్రన్న వస్తున్నాడు, అద్భుతమైన బాబు షూరిటీ పథకాలు ఇస్తున్నాడని కూడా మీ అందరికీ గుర్తు చేస్తూ, ఈరోజు అన్నదాత పరిస్థితి డెబ్బై సంవత్సరాల డెబ్బై సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ అన్నదాత చరిత్రలో ఈ ఐదు సంవత్సరాల జగన్ పాలనలో పడ్డ వేదన, ఆవేదన అంతా ఇంత కాదు. ఒక్క నిమిషం రైతన్న పరిస్థితి తెలుసుకుంటే, రైతన్న పడుతున్న బాధ గురించి మనం తెలుసుకోవాలంటే, ముఖ్యంగా కౌలు రైతు పరిస్థితి అటు కాటికి కాలు చాపలేక, గుక్కడి విషం తాగి చావలేక, అప్పుల వాళ్ళకి సమాధానం చెప్పలేక, రోజు వడ్డీ కట్టలేక కౌలు రైతు ప్రతిరోజు రెండు సార్లు చస్తూ బతుకుతున్నాడని తెలియజేస్తున్నా. ఒక్క నిమిషం కౌలు రైతు కథ చెప్పాలంటే, రేయనక పగలనక ఎండనక వాననక వాగనక వరదనక ముల్లనక ముప్పనక రాయనక రప్పనక దుమ్మనక దుప్పనక పురుగనక పామనక కోడి కూత కుయ్యగానే నాగలెత్తి పొలం చేరి డబ్బు లేక అప్పు చేసి ఆరుగాలం కష్టపడి పండించిన ధాన్యాన్ని బస్త కట్టి బండికెత్తి తీసుకెళ్లి ఆర్బీకే చేతిలో పెడితే, ఈ రాబందుల చేతిలో పెడితే, ఈ దుర్మార్గపు జగన్ పాలకుల చేతిలో ధాన్యం పెడితే తేమ శాతం తేడా శాతం ఆన్లైన్ ఆఫ్లైన్ అని చెప్పి నూకొచ్చింది ములకొచ్చిందని కుంటి సాకులు చెప్పి రైతు చివరి రక్తం బొట్టు వరకు కూడా తాగేస్తున్న ఈ దుర్మార్గపు పాలకులకి ఒక్క క్షణం కూడా అధికారంలో ఉండే హక్కు లేదు అని మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, తాత్కాలిక ముఖ్యమంత్రి ఏలు ఇలా చూపిస్తూ సిద్ధం అంటున్నాడు. తిరిగి నాలుగేళ్లు తనకి చూపిస్తున్నాయని మర్చిపోతున్నాడు. ఒకవేళ చూపిస్తే నాలుగు వేలు తన కుటుంబ సభ్యులే వెనక్కి చూపిస్తున్నాయి. బాబాయ్ చావు. రోడ్ల మీదకి వచ్చి చెల్లి మాట్లాడుతుంది, సొంత బావ భయపడుతున్నాడు. ఈరోజు రాజశేఖర్ రెడ్డి ఆత్మ కూడా ఘోషిస్తుంది. సొంత కుటుంబ సభ్యులే జగన్ని వ్యతిరేకిస్తున్నారు. రాబోయే రోజుల్లో సరైన సమయంలో గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ రాబోయే రోజుల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రామ్, జ్యోతిరావు పూలే స్ఫూర్తితో ముందుకు వస్తుంది అని కూడా ఆ స్ఫూర్తితో ఆ మహనీయుల ఆశయాల్ని కాపాడుకుంటూ బడుగు బలహీన వర్గాల పార్టీ తెలుగుదేశం పార్టీ అనే నినాదంతో జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిసి ముందుకొస్తున్నాయి. ఆ రోజు అన్నదాత పరిస్థితి, పంటంతా నష్టపోయి అకాల వర్షాలకి తుఫానికి పాడైపోతే Chandrababu గారు వెంటనే యుద్ధ ప్రాతిపదికన గిట్టుబాటు ధరిచ్చి రైతుకు న్యాయం చేశారు.